నేనే ఒక విట్నెస్గా ఉంటాను. గతంలో జరిగింది ప్రతి ఒక్కరికి తెలుసు. నాకు జరిగిన అన్యాయము అన్యాయం ఎక్కడ జరుగుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వీళ్ళకే జరుగుతూ ఉంది. ఈ మన చిత్తూరు డిస్టిక్లో కూడా ఎంతమంది ఎస్సీలు భూముల్నే ఆక్యుపై చేసుకొని వాళ్ళు ఎస్సీలు కడుపు కొట్టి వాళ్ళు పడిన బాధలంతా ప్రతి ఒక్కరికి తెలుసు. అలాగే నా సాక్షాత్తుగా నేను ఒక వ్యక్తి, దాంట్లో మా తాతగారికి ఇచ్చిన పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇచ్చిన భూమిని ఈ రోజు వరకు మేము సాగు చేసుకొని ఉంటే ఆ భూమి మీద పార్టీ ఆఫీస్ కట్టాలనేసి వచ్చి దౌర్జన్యం చేసినారు. అంటే ఎవరికి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండే వాళ్ళకి ఎవరికి భూమిలు లేదా? వాళ్ళు కట్టుకోవాలంటే వాళ్ళు భూమిల్లో కట్టించండి, డొనేషన్ చేసి కట్టించుకోండి. ఎంత బడే బావులు ఉండ బాబులు ఉండారు కదా చిత్తూరులో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంతమంది లీడర్ల దగ్గర భూములు లేదు. ఒక పార్టీకి వాళ్ళు డొనేట్ చేసి కట్టుకోవచ్చు కదా. ఒక దళిత భూమి సాగు చేసే భూమి మీదనే వీళ్ళు పార్టీ ఆఫీస్ కట్టాలనా అనేసి నేను ఈరోజు అడుగుతాను. మా భూమిలో వచ్చి పార్టీ ఆఫీస్ కట్టాలని నేను పోయి ఎదుర్కొన్న దానికి పోలీసులు ఈ రోజు వరకు, నిన్న ఇరవై రెండో తారీఖు, ఈ నెల ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు వరకు మా ఇంటికాడ వచ్చి పోలీసులు మీరు దీంట్లో సంతకం పెట్టి ఫార్టీ వన్ ఏ నోటీస్ తీసుకోకపోతే మిమ్మల్ని అంతా జైలుకు పంపిస్తామని మేము లేని చోట్ల మా ఇంట్లో వచ్చే పెద్దోళ్ళంతా బెదిరించి మొన్న జరిగిన ఇష్యూ ఇది. నేను ప్రెస్ వాళ్ళు కూడా ఫోన్ చేసి చెప్తున్నాను. ఇంత అన్యాయం దౌర్జన్యం చేస్తారంటే ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళనే. ఇంతకుముందు జరగలేని పరిస్థితులు ఈరోజు మన చిత్తూరులో కానీ రాష్ట్రంలో కొన్ని జరుగుతూనే ఉంది. ఎస్సీల మీద కోడికత్తి సీని అనే బాబునే, అతను ఒక ఎస్సీ, వేరే ఎవరు దొరకలేదు ఆయనకి డ్రామా ఆడేదానికి. ఇంకా వేరే ఇప్పుడు గతంలో జరిగిన గులకరాయి కోసము ఒక ఎస్సీ పిల్లోని వేధించింది. ఇట్లేనా ఇదేనా ఒక సీఎం గారు చేసేది ప్రజలకు? ఇలాంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలంటే రాష్ట్ర ప్రజలు అందరూ కూడా రాబోయే పదమూడో తారీఖు, మే పదమూడో తారీఖు ఎవరు ఎస్సీలు గొంతంతా పిసిగిన గొంతంతా నొక్కినారో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వచ్చే ఎన్నికల్లో మే పదమూడుకు ఆ బటన్ నొక్కుతారు, అప్పుడు తెలుస్తుంది. ఇలాంటి వాళ్లకు బుద్ధి చెప్పాలని ప్ర రాష్ట్ర ప్రజలు అందరికీ వేడుకొని సెలవు తీసుకుంటాను. జై.